నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, అల్లా మార్గంలో ఎవరైనా సహాయం చేసేవాళ్ళు ఉన్నారా? సహాబీలందరూ ఉన్నారు. ఉస్మాన్ గని రదియల్లాహు తఆలా అన్హు, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం నా తరపున 100 ఒంటెలు ఉన్నారు. ఉస్మాన్ ఫిల్ జన్నా, ఉస్మాన్ స్వర్గవాసి అని చెప్పారు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెబుతున్నారు, ఎవరైనా సరే దైవ మార్గం కోసం సహాయం చేసే వాళ్ళు ఉన్నారా? మళ్ళీ ఉస్మాన్ రదియల్లాహు తఆలా అన్హు అంటారు, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం 100 ఒంటెలు, ఉస్మాన్ ఫిల్ జన్నా. మరలా అడుగుతున్నారు, ఎవరైనా సాయం చేసేవాళ్ళు ఉన్నారా? నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మరో 100 ఒంటెలు, ఉస్మాన్ ఫిల్ జన్నా. 7 సార్లు ఎవరైనా ఉన్నారా? ఉస్మాన్ రదియల్లాహు తఆలా అన్నాడు, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఉస్మాన్ ఇచ్చావు కదా, ఈ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మీరు అడగటం ఈ ఉస్మాన్ కాదంటమా, నా దగ్గర ఉన్నంత వాటికి మీరు అడిగే ప్రతిసారి నేను చెప్తూనే ఉంటాను అన్నారు. అల్లాహు అక్బర్. ఉస్మాన్ రదియల్లాహు తఆలా అన్హు ఎక్కడైనా ఎప్పుడైనా ఏదైనా సమాధి మీదుగా వెళితే, ఆ కబర్స్థానం మీదుగా వెళ్ళటం జరిగితే ఆడ కూర్చొని తన గడ్డపు వెంట్రుకలన్నీ తడిచిపోయే విధంగా కన్నీళ్లతో ఏడ్చేవాళ్ళు. అడిగేవారు అడిగారు, ఉస్మాన్ నీ గురించి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం జన్నతి జన్నతి అని 7 సార్లు చెప్పారు ఒకే సందర్భంలో, మరి ఎన్నో సందర్భంలో నిన్ను సత్యవంతుడు అన్నారు కదా, నువ్వేంటి ఈ విధంగా ఏడుస్తున్నావు? ఉస్మాన్ గని రదియల్లాహు తఆలా అన్హు అంటున్నారు, సహచరులారా, ఏ వ్యక్తి యొక్క ఇలా పరలోక ప్రస్తావనమైనా సరే సమాధి నుంచి ప్రారంభమవుతుంది, తీర్పు ఆఖిరతులో జరుగుతుంది. కానీ ఎవడైతే సమాధిలో సఫలీకృతుడవుతాడో వాడే మిగతా మజిలీలను కూడా సజావుగా దాటుకుంటూ పోతాడు. మరి నా గతి ఈ సమాధిలో ఏమవుతుందో అని తెలుసుకుని ఏడుస్తున్నాను అన్నారు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అల్లుడు, అషరే ముబషిరాలో ఒకడు, అలాంటి ఉస్మాన్ గని రదియల్లాహు తఆలా అన్హు ఆ సమాధులు చూస్తే ఏడుస్తున్నాడంటే ఎప్పుడైనా మనకు ఏడుపు వచ్చిందా అండి? మేము నమ్మాము అనే భ్రమలో ఉన్నాం. నిజంగా చెప్పాలంటే పోనీ ఏ నమాజులోనే ఒక్క నమాజులో ఒక్క కన్నీటి బిందువు రాలిందా మనకు? సోదరులారా, ఎంతో వ్యత్యాసం ఉంది ఆనాటి విశ్వాసానికి ఈనాటి మన విశ్వాసానికి. అందుకని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, రదియల్లాహు అన్హు వ రదు అన్, నేను వాళ్ళని ఇష్టపడ్డాను, వాళ్ళు నన్ను ఇష్టపడ్డారు అన్నాడు.